ఒకటవ ప్రశ్న, వివేక మార్గము విడిచి తిరుగువాడు ఎక్కడ కాపురముండును? ఆప్షన్ ఏ ప్రేతల గుంపులో, ఆప్షన్ బి పాపుల గుంపులో, ఆప్షన్ సి అపహాసకుల గుంపులో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రేతల గుంపులో. రెండవ ప్రశ్న, వెండి బంగారముల కంటే ఏది కోరదగినది? ఆప్షన్ ఏ పేరు, ఆప్షన్ బి దయ, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి అసత్యము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దయ. మూడవ ప్రశ్న, సంగతి మరుగు చేయుట ఎవరికి ఘనత? ఆప్షన్ ఏ అపవాదికి, ఆప్షన్ బి రాజుకి, ఆప్షన్ సి దేవునికి, ఆప్షన్ డి ప్రజలకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి దేవునికి. నాలుగవ ప్రశ్న, బుద్ధిహీనునికి ఏది గిట్టదు? ఆప్షన్ ఏ ఐశ్వర్యము, ఆప్షన్ బి ఘనత, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి దయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఘనత. ఐదవ ప్రశ్న, తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దేనితో సమానం? ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి పాము, ఆప్షన్ సి సింహము, ఆప్షన్ డి పులి. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ కుక్క. ఆరవ ప్రశ్న, పగవాడు అంతరంగములో ఏమి దాచుకొనును? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి కపటము, ఆప్షన్ డి జాలి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కపటము. ఏడవ ప్రశ్న, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా ఏమి చేయుట మేలు? ఆప్షన్ ఏ గద్దించుట, ఆప్షన్ బి పొగడడం, ఆప్షన్ సి చంపటం, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ గద్దించుట. ఎనిమిదవ ప్రశ్న, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొని వాని ప్రార్థన ఏమగును? ఆప్షన్ ఏ పుణ్యమగును, ఆప్షన్ బి హేయము, ఆప్షన్ సి పాపమగును, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హేయము. తొమ్మిదవ ప్రశ్న, తన మనస్సును నమ్ముకొనువాడు ఎవరు? ఆప్షన్ ఏ బుద్ధిమంతుడు, ఆప్షన్ బి బుద్ధిహీనుడు, ఆప్షన్ సి మంచివాడు, ఆప్షన్ డి నీతిపరుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బుద్ధిహీనుడు. 10వ ప్రశ్న, ఎన్నిసార్లు గద్దించినను లోబడనొల్లని వాడు ఏమగును? ఆప్షన్ ఏ దీవించబడును, ఆప్షన్ బి నాశనమగును, ఆప్షన్ సి మరణించును, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నాశనమగును.